అయ్యో అయ్యో అయ్యయ్యో, వర్షాలు ఎటు వెళ్దామన్నాయి, వర్షాలు వెళ్ళనివ్వట్లే. ఇంటికాడ ఏం చేస్తామండి, అలా పొలం వెళ్ళాం. వెళ్తే ఇవి దొరికినాయండి. వీటిని ఏమంటారు కమెంట్ చేసి చెప్పండి. వీటిని ఏమంటారు? ఇన్ని అయితే దొరికినాయండి ఏదో. వీటిని మట్టి లేకుండా శుభ్రంగా చేసాం. చేస్తే ఈ విధంగా ఇంత ఉన్నాయి చూడండి. కాడలు ఎంత చిన్న చిన్నవి మంచి చక్కగా ఉన్నాయి. అక్కడ దాకా కట్ చేసేయాలండి. అవి కట్ చేసి ఇంత పొడుగున్నాయి కాబట్టి చిన్న చిన్నగా వేసేసి దాంట్లో కర్రీలో వేసుకుంటే బాగుంటుంది. అక్కడ దాకా కట్ చేసేయమని చెప్తున్నాను నేను. అనండి మాకు కూరకాయ దొరికేసినాయండి. మా చిన్న ఫ్యామిలీకి మాకు సరిపోతాయి కర్రీ. ఇంతకీ వీటి పేరేంటండి? ఓయ్, పేరు చెప్పలేదు నేను, మీరే కమెంట్ చేసి చెప్పాలి వీటి పేరు ఏంటన్నది. వీటి తింటమే కానీ పేరు చెప్పట్లేదు ఏంటో అనుకుంటున్నారా? తెలుసు అనుకోండి, మీకు ఎంతమందికి తెలుసు, అది మీ ఏరియాలో ఎంతమంది తిన్నారు, మీ ఏరియాలో దొరుకుతాయా చూసి దాన్ని కమెంట్ చేయండి. దానికి కావాల్సినవండి 3 ఉల్లిపాయలు తీసుకున్నాం, అలాగే ఒక 4 పచ్చిమిర్చి. ఇప్పుడు వీటిని శుభ్రంగా పొట్టు చేసుకొని కడిగేసుకున్నాం. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని రెడీ పెట్టుకున్నాం కదండి. వీటిని ఒక బౌల్ తీసుకుందాం వంట చేసుకోవడానికి. దాంట్లో తీసుకొని కళాయిలోకి అయితే తీసేసుకున్నాం. దాంట్లోకి అడుగు అంటకుండా కొంచెం ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ వేసినంటే తర్వాత మనకు తగినంత వేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ పోసాను, చక్కగా మగ్గుతుంది. ఒకసారి కలిపేసుకుందాం. అలా ఆయిల్లో మగ్గాలండి ఇవి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుదాం. మూత పెట్టేసుకుందాం అండి, మగ్గాలి కదా. అయితే ఇప్పుడు మగ్గేటప్పుడు దగ్గరికి మగ్గేసి ఇంట్లో చేసుకున్న పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఎందుకంటే ఇది కొద్దిగా వేస్తున్నాను, టేస్ట్ ఉండాలి కదండి మరి. ఓకే, కొంచెం వేసాను. దాన్ని కూడా ఉల్లిపాయల్లో కలిసేలాగా వేపేసుకుందాం. వేపర్ అయితే చూడండి ఎలాగొచ్చేస్తుందో, లెన్స్కి పట్టేస్తుంది. ఇంకా అలా శుభ్రం మొత్తం కలిపేసుకుందాం అండి. కలిపేసి మూత పెట్టేసుకుందాం. నా స్టైల్ అయితే ఇదండి, మన స్టైల్ ఉండేది. ఎందుకంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. మనం అనుకున్న రేంజ్లో మగ్గినాయండి. ఇప్పుడు కోసి పెట్టుకున్న అవి ఉన్నాయి కదండి, వీటిని మీరే కమెంట్ చేసి చెప్పాలి ఏంటి పేరు అన్నది. పేరు అయితే నేను చెప్పను. ఇవి వీటిని అయితే అందులో వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి కలిపి పెట్టుకుందాం.
నేను మొత్తం ఉల్లిపాయలు అన్నీ కలిపేసి చక్కగా అన్నీ కలిపి పెట్టుకుంటే మళ్ళీ ఉల్లిపాయలు కూడా ఎక్కువ వేయకూడదండి దీంట్లో. ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే స్వీట్ వచ్చేస్తుంది కర్రీ. వంటలకి మనం తింటుంటే ఒక ముద్ద ముద్దకి అదొకటి తగులుతూ ఉంటే దాని మజాయే వేరు, లేదంటే స్వీట్ వచ్చేస్తుంది. ఎందుకంటే దగ్గరికి బాగా మళ్ళీ మగ్గేసింది. చూసారా ఉడుకు ఎలా వచ్చేస్తుందో పైనుంచి సెగలు. సో ఇప్పుడు కావాల్సినవి ఏంటంటే ఇంకా మళ్ళీ దీంట్లోకి మనం కారం అవి వేసుకోవాలి కదండి. వైట్ కలర్లో కనిపిస్తుంది. మనం ఉల్లిపాయలు అది ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం, కానీ దీంట్లోకి కారం కూడా వేసుకుంటే బాగుంటుంది. మగ్గనించి కొంచెం పసుపు అయితే వేసామండి. ఇంకా కలిగి పెట్టుకుందాం. వేపర్ అయితే మామూలుగా రావట్లేదండి కర్రీలో నుంచి. ఇదిగోండి కారం ఒక స్పూను, స్పూన్నర వేసుకుంటే సరిపోద్ది. అంటే కాదు వైట్ కలర్ ఉంటుంది కదా అనేసి కారం వేయడం జరుగుతుందండి. అది ఆప్షనల్, మీకు కావాల్సి వేసుకోవచ్చు, కానీ వేయాలండి. ఇప్పుడు ఈ కర్రీలో కారం వేస్తేనే బాగుంటుంది. అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఏ ఏరియా నుంచి ఎవరెవరు లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, ఏ ఏరియాతో పాటు కామెంట్ చేయండి. నా వీడియో అంత దూరం వెళ్ళింది అనుకుని సంతోషపడతాను. బా కర్రీ అయితే గుమగుమలాడేస్తుందండి.